నీతివంతుడు కాదు. మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ నుంచి అరవై ఏడు లక్షల అరవై అరవై రెండు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు నీకు ఆర్టీజీఎస్ నీ కంపెనీకి ట్రాన్స్ఫర్ అయింది. ఎంత? Sixty seven point six two lakhs. ఇంకొక ఇంకొక R T G S forty seven point three three lakhs. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతున్నా. ఈ డబ్బులు ఎవరిచ్చారు? ఎందుకు ఇచ్చారు? నువ్వేమైనా న్యూడ్ మోడలింగ్ చేసావా? నువ్వేమన్నా న్యూడ్ మోడలింగ్ చేస్తే నీకు డబ్బులు ఇచ్చారా? లేకపోతే మోడల్స్ తెచ్చి ఇక్కడ ఏమన్నా షో చేసావా, దానికి ఇచ్చారా? క్లారిఫికేషన్ ఇవ్వండి. క్లారిఫికేషన్ అడుగుతున్నాం. For what was this money given to you? One crore almost one crore fifteen lakh rupees. Correct గా ఎలక్షన్ కోడ్ వచ్చే టూ డేస్ ముందర, రెండో మూడు రోజుల ముందర హతరా బదరా నీ కోటి పదిహేను లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే కోడ్ వస్తే ఆ డబ్బులు రావు కాబట్టి. కోడ్ వస్తే డబ్బులు రావు. సో నువ్వు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు ఏంది? ఈ ఫోటోలు పెడతావా? మా తెలీదురే. రే ఫోటోలు మేము పెట్టలేమా? మాకు సెల్ ఫోన్ లేవా? మాకు సెల్ ఫోన్ లేవా? మేము పెట్టలేమా ఈ ఫోటోలా? మేము మాఫ్ చేయలేమా? ట్విట్టర్లో పెట్టలేమా? సంస్కారం, రెస్పెక్ట్, ఆ రెండు మాకుండే కాబట్టి. అదే మా పిల్లలకి ఎవరైనా చేస్తే మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు కాబట్టి మేము ఇటువంటి పనులు చెయ్యము. మా నాయకుడికి తెలిస్తే చెప్పుతో కొడతాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.